హాయ్ అండి, welcome to Bhavam recipes. ఇవాళ రెసిపీ పచ్చి బఠానీ వంకాయ టమాటా కర్రీ అండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. టమాటాలు మెత్తబడిన తర్వాత బఠానీ యాడ్ చేసుకోవాలండి. బఠానీ వేగిన తర్వాత ఉప్పు వాటర్లో వేసుకున్న వంకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కొంచెం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలండి. కూర రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి వంకాయ బటానీ టమాటా కర్రీ. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. రైస్లోకి, చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.